గోడున దుఃఖ పోతాడా,
రాజేవైతే గంజనా రాజున బొరుకపోతాడా.
నన్ను చంపితే దొంగలు చిన్నబ్బ ఏమిస్తానన్నాడు,
నన్ను చంపుతే దొంగలా చిన్నయ్య ఏమిస్తానన్నాడా.
చిన్నబ్బ ఏమిస్తానన్నాడు అని అనేకంగా దొంగ వాళ్ళను పట్టుకొని ఏడుస్తున్నాడు ఆ శ్రీ సోమోజి నాయుడు.
దుఃఖపోతున్నాడు రాజు సోమోజి నాయుడు రా సవతరి.
ఆయనకు దుఃఖము చెప్పరాదు.
అవును,
ఆయన దుఃఖం వింటే కఠినాత్మునికైనా కూడా కనికరం వస్తుంది.
కనికరం వస్తుంది. ఆహా,
కానీ ఆ దొంగ వాళ్ళు కూడా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు.
ఏంటి?
ఈ కిరిశాల కిరిమోజి గారు ఏడ్సలే, వాళ్ళు నలుగురు దొంగ వాళ్ళు.
ఆహా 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 అవును
అరే నిజము కదా, మనము ఎప్పుడు చూసినా దోపిడీలు చేసినాం, దొంగతనాలు చేసినాం, చంపినాం, దోచుకున్నాం.
ఆహా
కానీ ఏమి పాపం ఎరుగని రాజును చంపుతున్నామే, మనకు కూడా ధర్మం కాదండి.
ఆహా
ఆ వాళ్ళకు కూడా బాధ అనిపించింది.
ఆహా
రాజా నిన్ను చంపితే ఏమిస్తానంటున్నావు కదా, సేరు సేరు బంగారు కట్ట చేతులకు ఇస్తా అన్నాడు, మంచిగా లక్ష పైకం ఇస్తా అన్నాడు, నాలుగు ఊళ్ళ జాగిరిస్తా అన్నాడు, మంచిగా రెండు కొమ్ముటేలు ఇస్తా అన్నాడు.
అవును. ఆ లక్ష రూపాయల పైగా. ఆహా ఆహా ఆ ఆహా అవు
ఇన్ని ఇస్తాన్నాడా నాయన? రే దొంగలారా, లక్ష పైక మాటిస్తేనా రెండు లక్షలే ఇస్తారా?
అవును. భలే ఇస్తారా లక్ష పైగా మాడు విచ్చనా రెండు లక్షలే ఇస్తానా ఇస్తానా భలే
ఆ నాలుగు ఊర్లు మాటిస్తేనా పది ఊర్లు నేను ఇస్తారా?
నాలుగు ఊర్లు విచ్చనా నేను పది ఊర్లు నేను ఇస్తానా.
ఒరే ముందు మాట మీదున్నది, ఎనికి మాట మాదున్నది.
ఉన్నది భల నాది ఉన్నది ముందు మాట నాది ఉన్నది ఎనికి మాట నాది ఉన్నది.
ఆ నాయన్న దొంగలు దండమా, నన్నే విడిచి పెట్టారా,
భలే నాయన దొంగలు దండమా నన్నే విడిచి పెట్టారా అని పలికినాడు.
నన్నే విడిచి అని రాజు అనేకంగా దుఃఖపోతున్నాడు.
ఆహా ఆహా అవును.
మా.